ఎప్పుడు ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా? రామ్మ భోంచేద్దు గాని.
నాకొద్దున, నువ్వు వెళ్ళి భోంచే.
నువ్వు తినకపోతే నేను ఎలా తింటాను? రామ్మ.
ఏమే నిన్నే
ఏమండి, ఎక్కడికి పెడుతున్నారు?
అడిగావు, పోయే పని అయినట్టే. ఈ మధ్య వసూళ్ళు ఆగిపోయాయి, వీధుల దాకా వెళ్ళొస్తా, ఇల్లు జాగ్రత్త.
ఇదిగో కాస్త ఆగండి. మీ చెల్లెలికి ధైర్యం చెప్పి భోంచేయమని చెప్పండి.
ఏమిటేమిటేమిటి నేను ధైర్యం అలా ఒకళ్ళని ఫోన్ చేయమని చెప్పే ధైర్యం మనకి ఎప్పుడూ లేదు. పర్వాలేదు, ఉపవాసాలు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. వస్తాను.
ఊరుకో బావా, పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎప్పుడో ఒకప్పుడు పోక ఎల్లకాలం ఉట్టుకట్టు ఊరేగుతారా? పైగా గోపయ్య మామయ్య చాలా అదృష్టవంతుడు, నీ చేతుల్లో పోయాడు.
అందుకు కాదు శంకరం నేను అడవడం, నువ్వున్నందువల్ల నాకేం కష్టం శంకరం.
మరి నీ ఉన్నందుకా? మరి
పోయేవాడు ఊరికే పోయాడా? ఆ లక్ష్మీపారం ఒకటి నా నెత్తి నేచిపోయాడే.
ఓహో బావా, నువ్వేం విచారించక, లక్ష్మీ భారం అంతా నేను చూసుకుంటాను, నువ్వు కులాసాగా ఉండు.
ఊరుకో శంకరం, వేళాకోళం ఆడకు. ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకొని ఉంటే పోషించేవాడివేమో కానీ ఇప్పుడు నీకేం పట్టింది చెప్పు.
ఓహోహో, ఎంత తెలివి తక్కువగా మాట్లాడుతున్నావు బావా.
ఏ
లక్ష్మి నీకేగా చెల్లెలు, ఈ రోజు మొదకు నాకు కూడా చెల్లెలే.
ఏమిటేమిటేమిటేమిటి నీకు చెల్లెలా?
అవును.
అయితే లోపల ఏడుస్తుంది, పోయి ఓదార్చు.
ఏడుస్తుందా? లక్ష్మి, లక్ష్మి, ఎందుకమ్మా ఏడుస్తావు? సంతోషంగా ఉండాలి. రేపు రఘుబాబు వస్తున్నాడుగా.
నిజమా అన్నయ్య?
అవునమ్మా, అతను రావడానికి అన్ని ఏర్పాట్లు చేశాను, అందుకేగా నేను విజయవాడ వెళ్తున్నది. వెళ్ళానమ్మా.
వెళ్ళిరా అన్నయ్య.
నేను వెళ్ళాలంటే నువ్వు సంతోషంగా ఉండాలి. మరి వెళ్ళి భోంచేయి.
అలాగే అన్నయ్య.
అలాగంటే కాదు, నువ్వు వెళ్ళి భోంచేయాలి. వెళ్ళు వెళ్ళు. ఎక్కడో పిచ్చిదాల్లా ఉన్నావు తల్లి నువ్వు. ఇదిగో, నేను రఘుబాబుని తీసుకొచ్చే వరకు నువ్వు భోంచేస్తూనే ఉండాలి. ఓ వస్తానమ్మా. సార్, సార్, నేను సార్ ఫిరంగి బొమ్మ కాసదార్, పేరు శంకరం సార్.
ఎవరు మీరు? వెనక్కి దీపం వస్తారా?
అవును సార్.
కూర్చోండి.
పర్వాలేదు సార్.
కూర్చోమని చెప్తున్నా.
పర్వాలేదని చెప్తున్నాను సార్.
కూర్చోమంటుంటే.
సార్, చిన్న సంగతి సార్, మీరు కొంచెం నెమ్మదిగా మాట్లాడండి సార్, నాకు భయం వేసిపోతుంది.
అసలు మీరు వచ్చిన పని ఏమిటి?
అదా సార్, అదే మీరు జైల్లో పెట్టారే రఘు నాసామి.
ఎవరు? 3 మాసాలు శిక్ష చేశారు ఆ దొంగడేనా?
అతనే సార్.
అయితే
చాలా మంచోడు సార్, ఏదో పొరపాటు జరిగిపోయింది సార్, ఇక బుద్ధిగా ఉంటాడు సార్. సార్, మీరు దయచేసి అతన్ని విడిచిపెట్టండి. తిన్నగా మా ఊరు తీసుకువెళ్ళి గదులు పెట్టి తాళం వేస్తాను, బయటకు రానివ్వండి సార్. మీకు ఆ ఖర్చు తగ్గుతుంది, శ్రమ తగ్గుతుంది.
అలాగా, 2 3 40.
సార్ చిన్న సంగ సార్, మీకు కావాలంటే నన్ను జైల్లో పెట్టండి, అతన్ని విడిచిపెట్టండి. మా లక్ష్మి ఎంతో సంతోషిస్తుంది, నాకు ఆ మనశ్శాంతి ఉంటుంది, మీకు ఆ పుణ్యం ఉంటుంది. మీ గడ్డం పట్టుకుంటాను సార్, కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఈ క్రాక్ బయటికి గట్టి.
క్రాకు
అదేమిటి సార్, మిమ్మల్ని బ్రతిమలుతుంటే నేను క్రాక? సార్, నాకు మా ఊళ్ళో ఎంత పేరుందో తెలుసా sir?
Get out! Get out!
పెద్ద మనుషులు సార్.
Get out!
రే శంకరం, ఉంగరాల జుట్టు జాగ్రత్తగా గ్యాప్ ఉంచుకో. అడుగో వస్తున్నాడు. జై మా రఘుబాబుకి జై.
నన్ను మీరేమన్నా అనుకుంటున్నారు?
రఘుబాబు కాదు, చంపేసేవయ్యా.
కాదు.
ఇచ్చే దండ నాకు ఇచ్చే. వెళ్ళు. శాంతించవయ్యా, శాంతించు.
ఆగవయ్యా, ఎవడో నువ్వు?
రఘు,
రఘు?
రఘునా?
అవును.
జై రఘుబాబుకి జై.
ఏమిటా ఈ గొడవంతాను?
నాకు తెలుసు లక్ష్మి నా చెల్లెలు, నువ్వు లక్ష్మి భర్త రఘు, నేను నీ బామర్ది.
ఏం తెలుసు?
నేను ఆహ్వానించడానికి వచ్చాను, ఆహ్వానించాను అంతే. రా పోదాం.
హలో గన్ బౌట్, వస్తున్నారా బ్లేడ్?
మన రగ్గు తలుసుకుంటే ఆడి పింగు కంగు.
రా బావా, ఊరికి పోదాం.
పొద్దు వాలుతుంటే ఇప్పుడు ఎక్కడికి బావా వెళ్తాం? ఈ పూట ఏదైనా సత్రంలో పడుకుని రేపు పొద్దున వెళ్దాంగా.
భలే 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 భలేగా ముస్తాబయ్యవే. అవును కానీ బావా, నువ్వు భలే పని చేసావే.
నేనేం చేశాను?
ఏం చేసావా చెప్పనా?
చెప్పు.
ఏం లేదు, చెప్పకుండా వచ్చేసావు అంతే.
ఓహో అదే, ఏం చేయను బావా, ఏనుగంతేసి దోమలు కుట్టి చంపిని అంటే నమ్ము. కంటి మీద కునుకు పడితే ఒట్టు, పక్కన నువ్వు చూస్తే గుర్రు పెట్టి నిద్రపోతుంటివి. సరే పాపం నిన్ను లేపడం ఎందుకని గప్చిప్పుగా వచ్చేసానంతే.
అంతే అంతే, గప్చుప్పుకు వచ్చేసావు మనీ బాక్స్ పట్టుకుని.
మనీ బాక్సా?
అదేం లేదు, నా జోబు నుంచి పడిపోయి ఉంటుంది, అది ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని నీ జేబులో జారి పెట్టుంటావు అంతే. కానీ బావోయ్, అందులో సగం ఉంది, సగం నా బొడ్లో జారి పెట్టుకున్నాను, దాచుకున్నాను.
మళ్ళీ ఆ కాస్త నీ దగ్గర ఎందుకయ్యా? ఏది ఇలా
నీకే నీకే ఇస్తాను, కానీ మా ఊరు వచ్చిన తర్వాత ఇస్తాను.
వస్తా, ఈ హడావుడంతా అందుకేగా. ఏది ఇలా
ముందు మా ఊరు వస్తే.
ఇవ్వన్నమాట. అయితే నేను రానుపో.
ఇదిగో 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 బాబా బాబా, ముక్కు చివర ఉండదు కోపం. ఇంతే కాదు, మా ఊర్రా ఇంకా కావాల్సింత డబ్బిస్తాను.
ఏమిటి బావా కంగారు? కారు రాని.
కారు రైలు మీద వెళ్ళిపోదాం.
సరే సరే, రైలుకి వెళ్దాం.
మరి కదులు.
అరే ఆగవయ్యా, వెళ్ళక వెళ్ళక అత్తారింటికి వెళ్తుంటే కొంచెం షోక్గా తయారు కావద్దు.
మరి లెగవయ్యా దేవుడా.
ఉండవయ్యా మగడా, మంచి శకునం చూడద్దు.
శకును దాన్ని కూడా రమ్మన్నావేంటి?
ఓ హలో భామా.
బామా బామా బా బా బా, ఎంత మోసం చేసావు బావా. నన్ను గనక అలా చేసావు, నేనే లక్ష్మి అయితే అలా చేస్తావు? ఉండు, నీ సంగతి చెప్తాను. ఇప్పుడే వెళ్ళి లక్ష్మిని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను, అప్పుడు ఎలా వెళ్తావు నేను చూస్తాను. ఎందుకమ్మా అలా వెనకడతావు? ఈ ఇల్లు నీది, ఈ సామాన్ అంతా నీది.
అందుకు కాదన్నయ్య, ఇంత చీదరగా ఉన్న ఇంట్లో ఆయన ఎలా ఉంటున్నారా అని.
అందుకే కదమ్మా నిన్ను తీసుకొచ్చింది. ఇది ఎలా తగ్గబెట్టుకుంటావో, ఎలా బాగు చేసుకుంటావో మరి.
అలాగే అన్నయ్య, ఆయన వచ్చే లోపల అంత శుభ్రం చేసి ఉంచుతాను.
ఉంచుతాను కదమ్మా, ఉంచుదాము అను. ఆ సాపు కొట్టి ఎక్కడ సామాను అక్కడే వాడేస్తారు. మగ దిక్కులేదు.
ఎవరో కాదు, శంకరం అన్నయ్యే.
ఎవరు నీవు? రఘు ఎక్కడా? అరే ఎందుకలా ఏడుస్తా? ఇంట్లో ఉన్నాడో లేడో చెప్పు. ఏంటి అలా చూస్తావు? అరే ఏడవకు ఏడవకు ఏడవకు, ఉన్నాడో లేదో చూసేద్దామని వచ్చాం అంతే. ఒకటి పిచ్చమ్మాయిలాగుందే. అంతే అంతే.
చేయవలసిందంతా చేసి ఇంకా ఏడుపు ముఖం పెడుతున్నావా? అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మీరు రమ్మన్నారని.
నేనా? ఎవరు చెప్పాడు?
శంకరం అన్నయ్య.
ఓ వాడా, పొరపాటున మనిషిలా పుట్టాడు, జిప్పి కొతికాడు. నా ప్రాణం విసిగించడానికి వాడు జాలక నిన్ను కూడా తీసుకొచ్చాడు. ఈ తడవరాని వాడి చెయ్యికి తీసి వాడి సంఖ్యలోనే పెట్టి పంపిస్తాను. ఏయ్ ఇలా రా,
ఓ బావా,
ఇలా రమ్మంటుంటే
బాబా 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 బాబా, చెవి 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 చెవి.
దీన్ని నేను తీసుకురమ్మన్నానా?
తీసుకురమ్మనపోతే మాత్రం తీసుకురాకూడదని ఎక్కడుంది? నువ్వేదో పంతొమ్మిదిలో ఉంటావని నేనే తీసుకొచ్చి చూపెట్టాను. నేను తప్ప ఏమిటి పెద్ద ఇదిగా మాట్లాడతావు?
ఏయ్ శంకరం, లేదా?
బాబా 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 బావా, చిన్న సంగతి. లక్ష్మి నీ పెళ్ళాం, నీ ఇంటికి వచ్చింది. ఇద్దరు లక్షణంగా కాపురం చేసుకుంటారో లేకపోతే ఏ గంగలో దూకుతారో లేకపోతే ఏం చేసుకుంటారో నాకు తెలియదు. నేను తీసుకొచ్చి చూపెట్టాను. లక్ష్మి, నేను వెళ్ళొస్తానమ్మా. బావా బావా వస్తాను, నమస్కారం.
ఏయ్ ఇంకా నువ్వెందుకు ఇక్కడ? పో ఇక్కడి నుంచి.
నేను ఎక్కడికి వెళ్ళను.
ఎక్కడికా? ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి.
లేదండి, నేను ఎక్కడికి వెళ్ళలేనండి.
ఏ దారి తెలియడం లేదా? ఈ బుడి బుడి దుఃఖాలు మన దగ్గర ఏం పనిచేయవు తెలుసా? నడు బయటికి.
ఆడదానికి అత్తవారిల్లే ఆధారం. ఈ ఇల్లు విడిచి ఎక్కడికి వెళ్ళని చెప్పండి.
ఇంకెక్కడికి? పుట్టింటికి.
పెళ్ళయ్యేంత వరకే కదండి ఆడదానికి పుట్టిల్లు.
అదంతా నాకు తెలియదు. పుట్టింటికి కాకపోతే సత్రానికి పో, చావిడికి పో, గుడికి పో, గోపురానికి పో, అంతేగాని ఇక్కడ మాత్రం ఒక క్షణం ఉండటానికి వీల్లేదు.
మీరెక్కడుంటే అక్కడే నాకు గుడి గోపురం అన్నీని. మీరే నాకు దైవం. మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్ళలేను. మీ సేవ చేస్తూ మీ పాదాల దగ్గరే పడి ఉంటాను.
అదే ఏమిటి గొడవంతా? ఏడవక ఏడవక, అరే ఏడవకంటుంటే ఓ.